Praise the Lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము కీర్తనలు 37వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాము. నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ఈరోజు దేవుడు అతి శ్రేష్టమైన వాగ్దానం మనకి జీవితంలో అనుగ్రహిస్తున్నారు. మనం దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన మన కార్యాన్ని నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. ఆ నమ్మకం, విశ్వాసం ఉంటే చాలు. అది అసాధ్యమైన కార్యం కావచ్చు, దేవుడు ఆ కార్యాన్ని నెరవేరుస్తారు. ఆయన ఎంత ఆశ్చర్యమైన కార్యాలు జరిగించే దేవుడంటే 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి ఆహారంగా మార్చిన దేవుడు. మన జీవితంలో కూడా ఇది మనకు అసాధ్యం అనుకున్న కార్యం కూడా దేవుడు నెరవేర్చేవాడుగా ఆయన ఉన్నారు. ఎప్పుడంటే ఆయనను మనం నమ్ముకున్నప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు. అందుకని దేవుని యొక్క వాక్యం బహు స్పష్టంగా తెలియజేస్తుంది. మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికితే అవన్నీ కూడా అనుగ్రహింపబడతాయి. అనగా ఆయన యందు విశ్వాసం ఉంచితే, నమ్మకం అనేది ఉంచితే సమస్తం కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. కనుక ఇక ఉదయకాల సమయంలో దేవుని మీద నమ్మకం, విశ్వాసం ఉంచి ఏ కార్యమైతే మీరు తలపెట్టారో, ఏ కార్యమైతే మీ జీవితంలో జరగకుండా ఉందో ఆ కార్యాన్ని దేవునికి అప్పగిస్తే ఆయన నెరవేరుస్తారు. కనుక విశ్వాసంతో దేవునికి ఆ కార్యాన్ని అప్పగించి దేవుని ద్వారా బహుశ్రేష్టమైన ఆశ్చర్యమైన కార్యాలు పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ జీవితాల్లో ప్రతి కార్యాన్ని దేవుడు నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా.
నిన్ను నమ్ముకుంటే మా కార్యాన్ని నెరవేరుస్తానని చెప్పి వాగ్దానం చేసావు. నువ్వు నమ్మదగిన దేవుడవు, మా వాగ్దానాలన్నీ నెరవేర్చే దేవుడు దేవా. ఈరోజు విశ్వాసంతో నమ్మకంతో ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో శ్రేష్టమైన కార్యాలు జరిగించి వారి కార్యాలన్నీ నెరవేర్చి నిన్ను మహింపరచుకునే భాగ్యాన్ని కలుగు చేయండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలను స్వస్థపరిచి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నడిపించండి. శ్రమల్లో, ఇబ్బందుల్లో, సమస్యల్లో ఉన్న బిడ్డలకు దేవా నువ్వు తోడుగా ఉండి సహాయం అనుగ్రహించి వాటి అన్నిటి నుండి విడుదల కలుగు చేయండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దీవులతో నింపి నడిపించమని యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడైయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించునుగాక. ఆమేన్.